సికింద్రాబాద్ మాజీ ఎమ్మెల్యే బిగాల గణేష్ గుప్తా జన్మదినం పురస్కరించుకుని సికింద్రాబాద్ చిలకలగూడ చౌరస్తాలో విబిజిఎఫ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ వ్యవస్థాపకులు రాజమరిపల్లి మాట్లాడుతూ గణేష్ గుప్తా జన్మదినం మా అందరికీ పండుగ దినమని తెలిపారు. ఈ రోజున పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేస్తామని పేర్కొన్నారు. నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యేగా గణేష్ గుప్తా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారని గుర్తు చేశారు. ఆయన పేద ప్రజల పెన్నిధి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని అన్నారు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని దేవుణ్ణి వేడుకుంటున్నట్లు వెల్లడించారు.
ఇంకో మార్పెట్టమన్నా, మార్పెట్టమని. కరెక్ట్ 3 గంటలకు రండి, మాట్లాడదాం. 3 గంటలకు అయిపోతుంది. ఎక్కడ దగ్గర
ఒక్క నిమిషం.
అన్న, ఒక్క నిమిషం అన్న.
Happy birthday Ganesh అన్న.
హ్యాపీ బర్త్డే గణేష్ అన్న. Happy birthday Ganesh అన్న.
అందరికి నమస్కారం. నేను రాజు మడిపడిగే విబీజీ ఫౌండర్ని. ఇవాళ మాకు నిజంగా పండుగ రోజు అన్నట్టు. ఎందుకంటే మా అందరికీ దసరా, దీపావళి, సంక్రాంతి ఎట్లయితే పండుగ ఉంటుందో మా గణేష్ అన్న పుట్టినరోజు అంటే మాకు అట్లా పండుగ రోజు. ఇవాళ మా గణేష్ అన్న జన్మదినోత్సవం సందర్భంగా ఇక్కడ మా విశ్వేశ్వరరావు అన్న ఆధ్వర్యంలో సికింద్రాబాద్లో ఈ చోట ఈ దాదాపు ఒక 1000 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మా గణేష్ అన్న ఎప్పుడు ఆయురారోగ్యాలతో మంచిగా ఉండి నెక్స్ట్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా ఆయన అత్యధిక మెజారిటీతో గెలిచి నెక్స్ట్ గవర్నమెంట్లో ఖచ్చితంగా ఆయన క్యాబినెట్ మినిస్టర్ కావాలని మా కోరిక. అది తప్పకుండా జరుగుతుంది. అమ్మవారి దయతోటి ఆయన ఆ రకంగా అంటే పేదలకు ఎక్కడైనా ఎప్పుడైనా హెల్ప్ చేసే మనస్తత్వం కాబట్టి ఖచ్చితంగా ఆయన గెలుస్తాడు. అండ్ ఆయన ఆరోగ్యము అష్టైశ్వర్యాలతోటి మంచిగా ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మా కమిటీ మెంబర్స్ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. ముఖ్యంగా మా విశ్వేశ్వరరావు గారికి. మా
ఈరోజు మా ఆర్యవైశ్య ఏకైక మాజీ ఎమ్మెల్యే శ్రీ బిగాల గణేష్ గుప్తా గారి జన్మదిన సందర్భంగా మా రాజు అన్న గారి ఆదేశాల మేరకు ఇక్కడ దాదాపు 1000 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమాన్ని ముందుండి ఆశీర్వదించిన ముందు మా రాజన్న గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.